Hi friends, welcome back to Rishi dresses. So అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఇప్పుడు మీకు చూపించే కలెక్షన్స్ శారీ అండి. శారీస్లో మనకి చాలా మంచి కలెక్షన్స్ అయితే వచ్చాయండి. చాలా చాలా బాగుంటాయి. Super quality and reasonable prices ఉంటాయండి. బయట చెక్ చేయండి, ఇక్కడ చెక్ చేయండి. మన షాప్లో ప్రైజెస్ అయితే చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, కొత్త కలెక్షన్స్ ఏంటివి అని చూసేద్దామా? ఓకే, సో చాలా డైలీ వేర్కి మనం ఫ్రైడేస్కి కట్టుకోవడానికి మాత్రమే చూపిస్తున్నా. సూపర్గా ఉంటాయండి, చాలా బాగుంది. సో చూసేద్దాం. So most and most wanted sarees అండి ఇవైతే. ఈ శారీస్కి ఉన్న క్రేజ్ మామూలుగా లేదండి, చాలా క్రేజ్ ఉందండి ఈ శారీ అయితే, చాలా బాగుంది. అండ్ కొత్త ప్యాటర్న్ అయితే వదిలారు ఈ శారీస్లో. చూడండి, కొత్త ప్యాటర్న్ వదిలారు, చాలా బాగుంది శారీ. పింక్లో లైన్స్ వస్తాయి అండ్ మనకి ఇలా ఫ్లవర్స్, ఇలా శారీ మొత్తం అయితే వైట్తో ఇలా హైలైట్ చేస్తారు. ఇప్పుడు కొత్త ప్యాటర్న్ అండి ఇది, న్యూగా ట్రెండీగా ఉంది కదా డిజైనింగ్, ఇలా ఉంటుందండి సేమ్ యాజ్ it ఈస్గా. శారీ మొత్తం అయితే ఇలా ఉంటుంది. సేమ్ బ్లౌజ్, సెల్ఫ్ బ్లౌజ్ అనమాట. సో నైస్ అండి, కట్టుకున్నా కానీ చాలా లుక్గా ఉంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటాయండి. ఫస్ట్ మెయిన్ అయితే కంఫర్ట్ అండి. సరే, లైట్ వెయిట్ శారీ అండి, చాలా చాలా బాగుంది. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. ప్రైజ్ కూడా చెప్తున్నాను అండి, ప్రైజెస్ అయితే మెన్షన్ చేస్తున్నాను. సో ప్రైజ్ వచ్చేసి ఇది 430 రూపీస్ అండి, ఓన్లీ 430 రూపాయలు అండి. క్లాత్ చూడండి ఫస్ట్, చాలా మెత్తగా ఉందండి క్వాలిటీ అయితే. సో దీంట్లో అయితే 4 పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే తొందరగా బుక్ చేసుకోండి, ఓకేనా? Next colour, only 4 pieces మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. సో తొందరగా బుక్ చేసుకోండి. చాలా మంచి డిజైన్ అండి, వీటిని ఎవ్వరు మిస్ అవ్వద్దు. క్లాత్ అయితే చాలా బాగుంది, ఫ్యాబ్రిక్. ఓన్లీ 430 రూపాయలు. ఇది వచ్చేసి వైన్ కలర్, కింద కూడా మనకి ఇలా ప్యాటర్న్ ఇచ్చారండి. సో పెట్టుబడులకి నెక్స్ట్ మనకి ఫ్రైడేస్కి అయితే చాలా కంఫర్ట్ ఉందండి, రీజనబుల్ ప్రైస్ కదండి. సో చాలా బాగుందండి. రండి, విజిట్ చేయండి, పర్చేస్ చేయండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి కదా. సో వన్స్ మన షాప్లో పర్చేస్ చేయండి. అండ్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది. సో డెలివరీ కూడా చేసుకోండి. దీనిలో సేమ్ 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సేమ్ అండి, సేమ్ కలర్, గ్రీన్ కలర్.
గ్రీన్ కలర్ అండి. సో నైస్ కదా, చాలా బాగుంది. కట్టుకున్నా చాలా లైట్ వెయిట్ ఉంటాయి అండ్ కొత్త డిజైన్, న్యూ ప్యాటర్న్. సో ఎందుకు ఆలస్యం అండి, తొందరగా బుక్ చేసుకోండి, పర్చేస్ చేయండి. నెక్స్ట్ శారీ చూడండి. ఈ శారీ కూడా చాలా బాగుంటుంది. లైన్స్లో హైలైట్ చేశారు, కింద వచ్చేసి ప్లెయిన్ ఇస్తారు. సో ఇప్పుడైతే ఈ డిజైనింగ్ బాగా ట్రెండింగ్లో అయితే ఉందండి. నేను చెప్పడం కాదండి, మార్కెట్లో అయితే చాలా ట్రెండింగ్లో ఉన్నటువంటి డిజైన్సే మోస్ట్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఈ శారీ చాలా చాలా బాగుందండి. శారీ ఆరెంజ్ కలర్ అండి, ఆరెంజ్ కలర్లో వచ్చింది. సో లుకింగ్ అండి చాలా బాగుంది శారీ అయితే. సో ఎక్సలెంట్గా ఉంది. ఓన్లీ అది 380 రూపీస్ అండి, 380 రూపాయలు. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. ఇంత రీజనబుల్ ప్రైజెస్, ఇంత క్వాలిటీ ఇది ఎక్కడ ఉంటాయండి చెప్పండి, మన రిషి డ్రెస్సెస్లో తప్ప. మేడం ఇది చూడండి, ఈ శారీ కూడా చాలా బాగుంది మేడం, చాలా కంఫర్ట్గా ఉంది. నెక్స్ట్ అయితే వచ్చేసి బ్లూ కలర్ ఉందండి, చాలా నైస్గా ఉంది. సో మోస్ట్ ట్రెండింగ్లో ఉందండి డిజైనింగ్. శారీ నేమ్ వచ్చేసి ఐస్ లేడీ అంట అండి. సో క్లాత్ అయితే చాలా బాగుంటుంది, డైలీ వేర్ కట్టుకోవడానికి చాలా కంఫర్ట్ ఉంటాయండి శారీస్ అయితే. సో మనకి కంఫర్ట్ ఉండాలి అండ్ లైట్ వెయిట్ ఉండాలి కదండి, శారీ కట్టుకుంటే చాలా బాగుండాలి కదా. సో ఇలాంటి శారీస్ తీసుకోండి, మీకు కంఫర్ట్ అనేది చాలా మంచిగా ఉంటుంది. ఇది కూడా బాగుంది. నేను దీంట్లో 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఈ శారీ చూడండి, యాష్ కలర్, యాష్ కలర్లో ఉందండి, చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉందండి, చాలా బాగుంది. నెక్స్ట్ ప్యాటర్న్ చూడండి, ఇప్పుడు పంచదార శారీస్ ఐడియా ఉంది కదా. సో పంచదార శారీ అండి అది. సో మీకు చూపించేది కూడా అదేనండి. మనకి బ్లౌజ్ వచ్చేసి స్టోన్స్ ఉంటాయి కదా, దాంతో హైలైట్ చేస్తారు. సపరేట్గా అయితే ఇస్తారండి, బ్లౌజు రన్నింగ్లో అయితే ఉండదు మాట, ఇలా ఉంటుంది. చాలా బాగుంది కదండి శారీ. సో ఎక్సలెంట్గా ఉంటుందండి, కట్టుకున్నా చాలా కంఫర్ట్ అయితే ఉంటుంది. ఓకే అండి, కనిపిస్తుందా క్లారిటీగా? నెక్స్ట్ చూడండి, సింగిల్ పీసెస్ ఉన్న శారీస్ కూడా చూపిస్తున్నాను. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి.
ఈ శారీ చూడండి, చాలా బాగుంది కదా శారీ. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉందండి. ఫ్యాబ్రిక్ విషయం అయితే చాలా చాలా బాగుంది. సో ఈ శారీ మీకు కావాలా? సో ఎక్సలెంట్గా ఉందండి క్వాలిటీ అయితే. సో ఈ శారీ ప్రైస్ రివీల్ చేస్తున్నా 450 రూపీస్, ఓన్లీ 450. చాలా తక్కువ రేట్ అండి, బడ్జెట్ రేంజ్లో ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా. చాలా రీజనబుల్ ప్రైజెస్, 450 రూపీస్ అండి ఓన్లీ. నెక్స్ట్ శారీ కరెంటు తీగ, కరెంటు తీగలో ఉన్నటువంటి శారీ అండి ఇది. ఇలా ఉంటుంది డిజైన్, ఇలా మొత్తం లైన్స్ ఇస్తారు, చాలా బాగుంది. ఈ శారీ ప్రైస్ కూడా 450. నెక్స్ట్ శారీ క్లాత్ అయితే చాలా బాగుందండి. ఈ శారీ ప్రైస్ కూడా 450. తొందరగా స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. నా నెంబర్ స్క్రీన్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. ఈ క్లాత్ కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసి డిఫరెంట్ ప్యాటర్న్, చాలా మెత్తగా ఉంది, క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంది, చాలా నైస్గా ఉంది. ఇంకెందుకండి ఆలస్యం, బుక్ చేసుకోండి తొందరగా, చాలా బాగుంది. నెక్స్ట్ మోడల్ ఇది చూడండి, ఇదే దాంట్లోనే సేమ్ ప్యాటర్న్. ఇది కూడా 430, 430. తొందరగా చూసేయండి, చూపిస్తున్నాను. 430. చాలా బాగుందండి. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. క్వాలిటీ అయితే సో ఎక్సలెంట్గా ఉందండి. ఫ్యాబ్రిక్ విషయం అయితే మీరు 100% అండి డెలివరీ అదే పర్చేస్ చేసుకోవచ్చు. క్వాలిటీ ఉన్నాయే మెయింటైన్ చేస్తున్నాను. సో ఎవరి క్వాలిటీ విషయం అయితే ఎక్కడ రాజీ పడేది లేదండి, మంచి క్వాలిటీ ఉంటాయి. ఈ శారీ ప్రైస్ చూడండి 450. ఇప్పుడు కొత్తగా ట్రెండింగ్లో ఉన్నటువంటి డిజైన్ అండి ఇది, 450. Okay friends, bye. First time కనుక మన ఛానల్ వస్తే ప్లీజ్ అండి, ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా నోటిఫికేషన్స్ అయితే మీకు డైలీ వచ్చేస్తాయి. సో ప్లీజ్ అండి, మా నోటిఫికేషన్స్ మీకు రావాలనుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు డైలీ నోటిఫికేషన్స్ వస్తాయి, డైలీ వీడియోస్ వస్తాయి, కొత్త కలెక్షన్స్ అనేది నేను చూపిస్తూ ఉంటాను, చూసేయండి. Okay, bye.